హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు డే సిక్స్లో భాగంగా వెయిట్ ఎంత ఉన్నానో చూద్దామా. ఈరోజైతే షాకింగ్ వెయిటే కనపడుతుంది, ఎందుకంటే నేను ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే వెయిట్ చెక్ చేసుకోలేదు. కరెక్ట్గా ఇప్పుడు నాలుగున్నర ఫోర్ థర్టీ టైం అవుతుంది వెయిట్ చేసుకున్నా. అంటే మార్నింగ్ నుంచి బ్రేక్ఫాస్ట్ లంచ్ తిన్నదంతా కూడా ఇంకా మనకి డైజెషన్ అవ్వదు కాబట్టి fifty eight point one five చూపిస్తుంది. అంటే నిన్న fifty seven point two five ఉన్నాను కదా, ఈరోజు fifty eight point one five చూపిస్తుంది. అంటే నేను షాక్ అవ్వట్లా, ఎందుకంటే ఇది వెయిట్ గెయిన్ కిందకి రాదు మనం. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ బాత్రూమ్కి వెళ్ళిన తర్వాత మన స్టమక్ ఎంటీగా ఉన్నప్పుడు వెయిట్ చెక్ చేసుకోవాలి. ఈరోజు ఏంటంటే మర్చిపోయాను అనమాట, వెయిట్ చెక్ చేసుకుని మార్నింగ్ మర్చిపోయాను, బ్రేక్ఫాస్ట్ చేసేసాను ఆ టైంకి. కాబట్టి ఏమైందంటే లేట్గా చెక్ చేయడం జరిగింది. ఇప్పుడు fifty eight point one five చూపిస్తుంది అనమాట వెయిట్, అంటే నైన్ హండ్రెడ్ గ్రామ్స్ ఎక్కువ చూపిస్తుంది. మరి రేపు ఎర్లీ మార్నింగ్ అయితే వెయిట్ చూస్తా, మరి ఎంత ఉంటుంది అనేది రేపు మళ్ళీ అప్డేట్ చేస్తా. డైలీ మీకు అప్డేట్ చేస్తూ ఉంటే చూడండి. నేను యాక్సెప్ట్ చేసింది ఏంటంటే నేను వెయిట్ లాస్ లేదా వెయిట్ మెయింటెనెన్స్ కానీ వెయిట్ గెయిన్ అవుద్ది. కానీ ఈరోజు మాత్రం వెయిట్ నేను చూడడంలో ఈవినింగ్ చూసాను కూడా fifty eight point one five ఉంది. మరి రేపు మార్నింగ్కి fifty eight point one five ఉందనుకోండి, నేను వెయిట్ గెయిన్ అయినట్టే. అప్పుడు ఏంటి, ఆ రోజు ముందు రోజు నుంచి నేను ఏం తిన్నానో అది చూసుకుని అది నెక్స్ట్ డేకి కట్ డౌన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అయితే డైలీ అప్డేట్స్ తెలుసుకోవాలి, కొన్ని కొన్ని టిప్స్ కూడా నేను చెప్తూ ఉంటాను. నా నార్మల్ అయితే సిక్స్టీ కేజెస్ వరకు నేను ఉండొచ్చు, సిక్స్టీ అబోవ్ ఉంటే నేను ఓవర్ వెయిట్ అయిపోతా. కాబట్టి ఇది కూడా నేను మెయింటైన్ చేయాలని ఒక గోల్ పెట్టుకున్నా, దాని గురించి వీడియోస్ చేస్తూ రెగ్యులర్గా నా వెయిట్ని ఫాలోఅప్ చేసుకుంటున్నా. నన్ను చూసి ఇంకొంతమంది వెయిట్ మెయింటైన్ చేస్తారు, కొంతమందికి ఇన్స్పిరేషన్ ఉంటుందని నేను ఈ వీడియోస్ తీస్తున్నా. ఛానల్ని లైక్ చేసి షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకుంటూ ఉండండి, డైలీ ఫాలో అవుతూ ఉండండి. నా వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.